హలో అండి, అందరికి నమస్కారం. ఈ పూట అయితే మాత్రం ఒక బ్యూటిఫుల్ కలెక్షన్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇవి వచ్చేటప్పటికి ప్యూర్ Handloom dolla అండి. అసలు కలెక్షన్ అయితే మాత్రం అదిరిపోయిందనమాట. మీరు రెగ్యులర్గా చూసే డిజైన్స్ కాకుండా సరికొత్త designs and all over heavy డిజైన్స్తో the best collection అనేది రావడం జరిగిందండి. క్వాలిటీ అయితే టూ గుడ్ అంటే టూ గుడ్ ఉంది. ఇంకొక విషయం అండి, ఇవన్నీ కూడా ఎప్పుడు తీసుకునే డోలా కంటే ఒక పదింతలు ఎక్కువే ఉందండి క్వాలిటీ Handloom dolla. బట్ ఎందుకంటే అతి చిన్న సూక్ష్మ లోపాల్లో వచ్చినటువంటి శారీస్ అండి. ఎక్కడైనా కూడా ఇదంటే బ్లౌజ్లో వచ్చిందండి, ఎక్కడైనా కూడా ఈ పార్ట్ డ్యామేజ్ తగులుతుందండి. ఎక్కడా లేవు మిస్టేక్స్ లేవు, వీవింగ్ అది అసలు అట్లా ఏం కాదండి, డ్యామేజ్ తగులుతుంది. ఎందుకంటే నేను తీసుకొచ్చిన డ్యామేజ్ శారీస్ అని చెప్పారు. కాకపోతే 10లో 1-2 చీరలు తగులుతాయి, అన్నిటికీ ఉండవు కానీ 10లో 1-2 చీరలు అయితే తగలచ్చు అన్న నమ్మకంతో మీకైతే చెప్పడం జరుగుతుంది. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తున్నాయండి. Only for the price of 1399 మాత్రమే. మిస్టేక్ శారీస్ అండి. దయించి నేను ఒక్కటి చెప్తానండి, మీరు మిస్టేక్ శారీస్ అని ఒక రకంగా ప్రిపేర్ అయిపోయినాక తీసుకోండి. ఎందుకంటే రీజనబుల్గా వచ్చింది, నేను డెఫినెట్గా అండి, మీకు తెలీదు, నేను రీజనబుల్గా వచ్చింది 100% మీకు రీజనబుల్గానే ఇస్తాను. ప్రైస్ క్వాలిటీలో మార్పు వచ్చి ప్రైస్ పెరిగితే డెఫినెట్గానే మెన్షన్ చేస్తాను. అదేవిధంగా మీకు రిమార్క్ వచ్చినవి కూడా క్లియర్గా చెప్పే పెడుతున్నానండి. అది ఎక్కడైనా రావచ్చు అన్న ఉద్దేశంతో తీసుకుంటే మీకు కూడా ప్రాబ్లం ఉండదండి, నాకు కూడా ప్రాబ్లం ఉండదు. సో అటువంటి ప్రైజింగ్ అనేది నేను చెప్పబోతున్నాను. Only for the price of 1399 మాత్రమే. ఇవన్నీ కూడా 1500, 1600 అబౌవ్ ఇంకా అమ్మాల్సినటువంటి శారీస్. ఏంటి డ్యామేజ్ వస్తేనే ఆ ప్రైజెస్కి అమ్మాల్సినటువంటి శారీస్ అండి. బట్ మీకు రీజనబుల్, మళ్ళీ అంత పెట్టి కొనుక్కున్నామా మళ్ళీ ఇబ్బంది అనే మాట రాకూడదని చెప్పేసిన ఉద్దేశంతో మీకు ఒక బెస్ట్ ప్రైస్కి ఇవ్వాలన్న ఆలోచనతో మాత్రం చేయడం. ఓన్లీ 1399 మాత్రమేనండి. Wanting best price and quality too good అనుకున్న వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ హ్యాపీగా పర్చేస్ అనేది చేయండి. ఇది పింక్ కలర్ అండి, బండిల్లో ఉన్న ఫస్ట్ కట్ట, సో నలిగింది. మీరు ఇంటికి వచ్చాక ఒక రవ్వ ఐరన్ అయితే చేయించుకోవాలి. అండ్ ఇది కూడా చూడండి, గ్రీన్ కలర్, ఇదిగోండి మిస్టేక్ ఒకే చోట టూ దగ్గర వచ్చింది. ఇక్కడ ఇది ఎక్కడ వచ్చింది కూడా నేను చెప్తా అండి. మంచి గ్రీన్ కలర్ పళ్ళులో వచ్చింది అనమాట. శారీలో మీకు ఇంకా బయట ఏడా రాలే, పళ్ళులో వచ్చింది. ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి, మీకు పళ్ళు పాటలో వచ్చింది. అండ్ మనకి టిష్యూ అండ్ డోలా మిక్స్డ్లో వస్తుంది అనమాట. లహరియా ప్యాటర్న్లో మనకి లైన్స్లో ఒక లైన్ టిష్యూ అండ్ ఒక లైన్ డోలా మిక్స్లో వస్తుంది. అండ్ ఒక అతి చిన్న సూక్ష్మ లోపం అండి, మనం రఫ్ కొట్టుకుంటే తెలియదు. సో ప్యారెట్ గ్రీన్ కలర్ అండి, మంచి గ్రీన్, చిలకాకు పచ్చ కాదు కానీ అలా అని పిస్తా కలర్ కూడా కాదండి, మంచి పింక్ గ్రీన్, మంచి మంచి కలర్లో గ్రీన్. సో కలెక్షన్ అయితే మాత్రం చాలా ఎక్స్ట్రాడినరీగా ఉందండి. వాంటింగ్ ఉన్న వాళ్ళు అస్సలు మిస్ చేసుకోవద్దు. మిస్టేక్స్ ఎక్కడైనా తగలచ్చు అనే ఉద్దేశంతో తీసుకోండి. ఎక్కడో చాలా మంది ఇలా చెప్పిన ఎక్కడో చూపించండి అని అడుగుతారు. అదే మేము గ్రేడియేషన్ చేసుకుని మీకు అదే నేను ఒక 200 300 ఎక్స్ట్రా పెడితే మీకు తెలియదు కదా, నేను ఫ్రెష్ అని చెప్పి సేల్ చేస్తాను, మీకు అది తెలుసుకోలేరు కదా. కాబట్టి ఒక మాట ఎందుకైనా మంచిదని చెప్పడమే. ఇదంతా బ్యాక్ సైడ్ వీవింగ్ అండి. మంచి లావెండర్ కలర్ విత్ సిల్వర్ వీవింగ్తో సూపర్గా ఉంది. నార్మల్ జరీ అండి, సిల్వర్ జరీ కాదు ఇది మాత్రం. సారీ, నార్మల్ జరీ అండి, నీమ్ జరీ కాదు ఇది మాత్రం, నీమ్ జరీ అండి. మీకు ఇదేంటంటే కొంచెం డోలాలో క్రేప్ క్వాలిటీ లాగా ఇచ్చారనమాట. క్వాలిటీ అనేది మంచి peacock blue colour, but neem zari అయితే వచ్చింది. సో నీమ్ జరీ వచ్చిందండి. 1399 అండి. వాంటింగ్ ఉన్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. అన్నీ కూడా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. క్వాలిటీ చాలా బాగుంది. ఇదిగోండి దీనిలో బ్లౌజ్లో ఇంత రవ్వ అంటే ఇంత రవ్వ వచ్చింది. మిస్టేక్ శారీస్ వచ్చినాయనండి, ఫ్రెష్ మిక్స్లు కాదు, మిస్టేక్ శారీసే కాబట్టి ఎక్కడైనా తగలచ్చు అనే ఉద్దేశంతో ఎక్కడ మీరు తగిలినా కూడా రఫ్ కొట్టించేసుకుంటే, డార్నింగ్ చేయించుకుంటే తెలియదండి. క్రీమ్ అండ్ గోల్డ్ కలర్లో మీకు శారీ బాగుంది. దీనికి ఏదైనా కాంట్రాస్ట్ ట్రై చేస్తే ఇంకా బాగుంటుంది. ఇది వచ్చేటికి పింక్ కలర్ అండి. అండ్ డిజైన్ చూసారా ఎంత ఎక్స్ట్రాడినరీగా ఉందో, డిజైన్ అనేది చాలా బాగుంది అండ్ సూపర్గా ఉంది. మంచి సిల్వర్ వివింగ్ అయితే ఇచ్చేసారు. ఆల్మోస్ట్ దీనికి లేదని నేను అనుకుంటున్నానండి. ఒకసారి చూడండి పైకెత్తాం. సో ఆల్మోస్ట్ దీనికి లేదని నేనైతే అనుకుంటున్నాను. అసలు ఎంత క్లారిటీగా ఉంది డిజైన్ చూడండి, చాలా బాగుంది. మంచి పింక్ కలర్. సో అట్లాగా ఎక్కడైనా లేకపోవచ్చు. ఇదిగోండి దీన్ని చూడండి, ఇది ఇలా చిన్నది, చిన్న చిన్న మిస్టేక్స్లో వచ్చినాయి అండి. వివింగ్ మిస్టేక్స్ అని కూడా చెప్పను, ఎందుకంటే మిస్టేక్సే కదా. కాబట్టి అతి చిన్న సూక్ష్మ లోపాల్లో వచ్చినటువంటి శారీస్ అండి. మనసు అంగీకరిస్తే తీసుకోండి, ఎందుకంటే ఈ ప్రైస్కి ఈ క్వాలిటీ రాదు అసలు. చాలా రీజనబుల్ ప్రైస్కి మీకైతే ఒక బెస్ట్ కలెక్షన్ అయితే వస్తుంది. Only for the price of 1399. Peach colour అండి, సూపర్గా ఉంది శారీ అనేది, చాలా బాగుంది శారీ. ఇదేదో బ్లౌజ్లో చిన్న రవ్వ ఎల్లో కలర్లో ఏదో మరక అనేది అయింది, కటింగ్లో పోతుంది. సో చూడొచ్చు, నో మిస్టేక్ అండి. ఆల్మోస్ట్ శారీకి లేదు, బట్ బ్లౌజ్లో చిన్న మిస్టేక్ ఉంది. బ్లౌజా? సో బ్లౌజ్లోనే చిన్న మిస్టేక్ ఉందండి, ఒక ఎల్లో కలర్లో మరి ఏదైనా మరకలాగా అంటుంది, కలర్స్ వేసేటప్పుడు ఏమన్నా అయి ఉండొచ్చు. సో ఇబ్బంది లేదు మీకు, అది ఇబ్బంది కూడా రాదు. The beautiful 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 మంచి బ్లడ్ రెడ్ అండి, సూపర్గా ఉంది శారీ అయితే మాత్రం. అవుట్ఫిట్ ఒక పట్టు చీర కట్టుకున్నట్టు ఉంటుందండి. డోలా శారీ అంటే మీరు నమ్మరు కాబోలు, శారీ చూస్తే డోలా పైకి రత్రా, డోలా శారీ అంటే నమ్మరు కాబోలండి, అంత బాగుంది. దించుకో మరి, అంత బాగుంది డిజైన్ కానీ శారీ లుక్ కానీ సూపర్గా ఉంది. అతి చిన్న సూక్ష్మ లోపాల్లో వచ్చినటువంటి శారీస్ రిటర్న్ ఆప్షన్ లేదండి. మీరు విన్న తర్వాత వీడియో బుకింగ్ అనేది చేసుకోండి. 1399 అండి ప్రైస్ రేంజ్ వచ్చేప్పటికి 1399. ఎవ్రీ శారీ సూపర్గా అంటే సూపర్గా ఉంది. ఇది కూడా మీకు కొంచెం క్రేప్ స్టైల్ అయితే వచ్చిందనమాట. డోలాలోనే చాలా సాఫ్ట్గా ఉంది శారీ. మంచి బ్లూ కలర్ అండి. సో పళ్ళులో డ్యామేజ్ అయితే వచ్చింది. ఇదిగోండి పళ్ళులో డ్యామేజ్, ఇదిగో ఇంకా అదర్వైజ్ ఎక్కడా ఉండదండి నాకు తెలిసినంత వరకు. సో 1399 నేను చూపించే చెప్తున్నానండి, చూపించే పెడుతున్నాను కూడా. డార్క్ పర్పుల్ కలర్ అండి. ఇది కూడా అంత ఒక మినీ పట్టు చీర ఉన్నట్టుంది శారీ, చాలా బాగుందండి శారీ అయితే మాత్రం. మంచి గోల్డ్ వీవింగ్తో చాలా హైలైట్ ఉంది మీకు శారీ అనేది, ఎక్స్ట్రాడినరీగా ఉంది.
డార్క్ బచ్చల పండు కలర్ అండి, మంచి బచ్చల పండు కలర్. ఇదిగోండి దీనిలో డ్యామేజ్, ఇదిగోండి ఇది డ్యామేజ్. ఇది వచ్చేటప్పటికి మీకు ఫ్రిల్స్లోకి వెళ్ళిపోద్దండి, పైకి గట్రా రాదు, ఫ్రిల్స్లోకి వెళ్ళిపోద్ది, కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోద్దండి. ఖచ్చితంగా కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోయేటటువంటి పీసే, సో ప్రాబ్లం రాదు, అంటే ఫాల్లోకి వెళ్ళిపోతుందండి, ఇబ్బంది లేదు అయితే నేను చెప్పగలుగుతాను. చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, మంచి మిర్చి రెడ్ కలరు. డిజైన్ కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా ఇచ్చారండి డిజైన్ అయితే మాత్రం. ఇదిగోండి ఇట్లా, only for the price of 1399 అండి. బ్యూటిఫుల్ పర్పుల్ కలర్, మంచి వైలెట్ అండి, సారీ వైలెట్ కలర్, మంచి వీవింగ్స్లో చక్కగా వేవ్స్ డిజైన్లో అయితే చాలా బాగా ఇచ్చారు. వైలెట్ కలర్ చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేటికి మంచి పింక్ కలర్ అండి, ఆల్ ఓవర్ డిజైన్ అయితే ఇచ్చేసారండి. పింక్ కలర్లో మీకు ఆల్ ఓవర్ డిజైన్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది శారీ అయితే, సూపర్గా ఉంది. ఇదిగోండి దీనికి వచ్చేటప్పటికి ఇది కూడా అంతేనండి, మీకు ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుంది. ఈ హోల్ అనేది మీకు ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుంది, ఇది కనిపించదు, డ్యామ్ షూర్ కనిపించదండి, రఫ్ కొట్టుకుంటే తెలీదు. అండ్ మంచి లావెండర్ కలర్లో మనకి జిగ్జాగ్ ప్యాటర్న్లో ఒక స్టార్స్ సింబల్ లాగా ఇచ్చేసారనమాట శారీకి వచ్చేటప్పటికి. ఇది శారీ. సో 1399 అండి. వాంటింగ్ ఉన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ని ప్లేస్ చేసుకోండి. అసలు ఇది ఎంత సాఫ్ట్గా ఉందంటే శారీ అంత సాఫ్ట్గా ఉంది. మనకి ఇది ప్యూర్ డోలాలో చాలా లైట్ వెయిట్ వస్తుందండి, చాలా అంటే చాలా లైట్ వెయిట్ వస్తుంది. అండ్ మనకి ఇది పళ్ళులో మిస్టేక్ అనేది ఇదిగోండి, పళ్ళులో మిస్టేక్ కనిపిస్తుంది కదా, పళ్ళులోనే వచ్చింది. అండ్ శారీ కూడా చాలా సింపుల్ డిజైన్ అయితే వచ్చింది. మాకు గాడిగా వద్దు శారీ, చాలా సింపుల్ క్లాస్గా కావాలి అనుకున్న వాళ్ళు చూస్ చేసుకోండి. అండ్ అదేవిధంగా 2 ఓనీస్ కింద కూడా మీరు డివైడ్ చేసుకోవచ్చు అండి. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే 2 ఓనీస్ కింద డివైడ్ చేసుకోండి, ఓకేనా. ఎందుకంటే 4 సైడ్స్ మీకు వర్క్ డిజైన్ అనేది వచ్చింది కాబట్టి మీరు ఓనీ కింద యూస్ చేసుకున్నా కూడా ప్రాబ్లం ఉండదు. అండ్ 1399 అండి, only for the price of 1399. చాలా లైట్ వెయిట్ వస్తుంది. That cloth వచ్చేసరికి మీకు డోలా క్రేప్ వచ్చింది, ఇది బాగుంది క్లాత్. అండ్ ఇది కూడా మంచి బ్లడ్ రెడ్ అండి. మనకి వచ్చేప్పటికి ఇక్కడ వచ్చేసరికి టిష్యూ వచ్చింది. ఇక్కడ వచ్చేసరికి ఆల్మోస్ట్ అంతా కూడా మనకి డోలా హ్యాండ్లూమ్ మీద హ్యాండ్లూమ్ టిష్యూస్ ప్యాచెస్ కింద ఇచ్చారు డిజైన్ అనేది, విత్ సిల్వర్ వీవింగ్తో చాలా బాగా ఇచ్చారు. మంచి లావెండర్ కలర్ అండి. అసలు చీర పట్టుకుంటే అసలు చీర ప్రైస్కి చీరకు సంబంధం లేనట్టుగా ఉందండి. ఎంత బాగుందంటే అంత బాగుంది క్వాలిటీ. అసలు ఇది క్రేప్ అని చెప్పనా, సాటిన్ అని చెప్పనా, లేకపోతే ఏమని చెప్పనా కూడా తెలియట్లేదండి, అంత ఎక్స్ట్రాడినరీగా ఉంది శారీ. ఓన్లీ 1399 మాత్రమేనండి. సిల్వర్ వీవింగ్ వచ్చిందండి, నేమ్ జరీ కాదు, సిల్వర్ వీవింగ్. ఇది వచ్చేటికి మంచి సంపంగి గ్రీన్ అండి. గ్రీన్ కలర్ కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా ఇచ్చారు. సో సంపంగి గ్రీన్ కలర్ కూడా చాలా బాగుంది మీకు శారీ అనేది. అండ్ శారీ అంతా కూడా మీకు బంచెస్తో ఇచ్చారనమాట. మీకు బంచెస్ డిజైన్ అయితే ఇచ్చారు, ఇట్లా ఇలా వస్తుంది. Only for the price of 1399 అండి. ఎక్కడైనా మిస్టేక్ తగులుతుందని మాత్రం తీసుకోండి, ఓకేనా. 1399 మాత్రమే.
నెక్స్ట్ వన్ వచ్చేప్పటికి మంచి పికాక్ బ్లూ కలర్ అండి. ఇది కూడా మీకు ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చింది. So peacock blue colour all over design ఇట్లా వస్తుంది మీకు శారీ. తొందరగా పికాక్ బ్లూ కలర్ అండి, ఆల్ ఓవర్ డిజైన్ చాలా బాగుంది sari. 1399. The most beautiful and beautiful beautiful అండి శారీ వచ్చేటికి సూపర్గా ఉంది శారీ. మంచి పింక్ కలర్ అండి, 1399. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి, మిస్టేక్ తగులుతుంది, అది ఎక్కడైనా రావచ్చు, ప్రాబ్లం అయితే అంతగా ఉండదండి, అదే కూడా నేను చెప్పగలుగుతాను. రఫ్ కొట్టుకుంటే సరిపోయేటటువంటి విధంగానే ఉంది. అండ్ మంచి రెడ్ కలర్ అండి, పండుమిర్చి కలరు, చాలా బాగుంది కలర్ అనేది. అండ్ మనకి యానిమల్స్ డిజైన్స్ గట్రా లేవు కాబట్టి ఎవరు వేర్ చేసినా బాగుంటుంది. అండ్ గ్రీన్ కలర్లో ఇందాక ఈ డిజైన్లో 2 కలర్స్ చూపించాను కదండి, అందులోనే ఇది గ్రీన్ అనమాట. ఓన్లీ 1399 అండి. చిన్న చిన్న మిస్టేక్స్లో ఉంటాయనుకున్న ఉద్దేశంతో తీసుకోండి. మళ్ళీ మళ్ళీ ఇన్నిసార్లు చెప్తున్నానంటే ఒక్కటికి 2 సార్లు వీడియో వినండి అండి దయచేసి. ఇది కూడా పికాక్ బ్లూ కలర్ శారీ అసలు మాత్రం అసలు మామూలుగా లేదండి శారీ. అసలు ఎంత బాగుంది అంటే అంత బాగుంది శారీ, చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది శారీ. 1399 మాత్రమే. అండ్ మంచి పిస్తా కలర్ అండి. ఇది పళ్ళులో వచ్చిందండి డ్యామేజ్, ఇదిగోండి చూసారు కదా, కనిపిస్తుంది కదా, ఇది పళ్ళులో వచ్చిందండి డ్యామేజ్. అదర్వైజ్ శారీ స్ట్రైప్స్ వచ్చింది, చాలా బాగా ఇచ్చారు. ఇదే స్ట్రైప్స్లో మనకి రెడ్ కలర్ ఒకటి ఉందండి, సేమ్ స్ట్రైప్స్ డిజైన్లో రెడ్ ఒకటి ఉంది, చాలా బాగుంది red. Only for the price of 1399 అండి. అండ్ మంచి లావెండర్ కలర్, నేను చెప్పాను కదండి, టిష్యూ ఒక ఇంత రవ్వ కలిసింది, ఒక ఇంత రవ్వ మనకి డోలా ఫ్యాబ్రిక్ కలిసింది అనమాట. అంటే జిగ్జాగ్ ప్యాటర్న్లో చాలా బాగా ఇచ్చారండి. 1399. మంచి లావెండర్ కలర్, ఇదే లావెండర్ కలర్లో ఇంత రవ్వ డార్క్ కలర్ అండి, ఇది ఒక కలర్ కాంబినేషన్. సో వీటిల్లో ఏదైనా కావాలి అంటే ఇదిగోండి, ఇది బ్లౌజ్లో మీకు బ్లౌజ్లో అంచు అనేది పోయింది, అసలు ఇది మీకు యూజ్ అవ్వదు, ఇది ఎక్స్ట్రా తీసేయచ్చు, అసలు ఎక్సెస్ అనమాట అది. బట్ అది కూడా డ్యామేజ్ అనుకుంటారని ముందుగా చెప్తున్నాను. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి బుట్టిస్తే చాలా ఎక్స్ట్రాడినరీగా వచ్చారు. Only for the price of 1399 అండి. All over India free shipping. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి ప్రతి ఒక్కరికి కూడాను. Thank you all.